아, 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 Ô mọi người lấy nước mắm này chưa được ăn món này chưa được ăn క్లాత్ బాస్కెట్ కావలవాడు కావలు వస్త్ర రంగుల్లో మొట్టమొదట ఒక కాంప్లెక్స్గా ఉండాలి అందరూ కూడా కలిసి హోల్సేల్ గా నిర్వహించాలని ఉద్దేశంతో కావలి వస్త్ర వ్యాపారులు ముఖ్యంగా వైశ్య సోదరులు కావలికి అభివృద్ధికి ప్రదాతలు ఈరోజు కావలి అభివృద్ధి చెందింది అంటే దాంట్లో ఇద్దరిని ప్రముఖంగా చెప్పుకోవాలి ఒకరు జేబీ కాలేజ్ అధినేత దొడ్ల రామచంద్రారెడ్డి గారు రెండు కావలి వైశ్యులు వీరు వీళ్ళిద్దరూ ఆయన ఎడ్యుకేషన్ వ్యవస్థను పెంచుతూ పిల్లలు చదివించుకోవడానికి పట్టణానికి వచ్చి దానికి అవకాశం కల్పించినందువల్ల పట్టణం అభివృద్ధి చెందితే కావులలో వస్త్ర వ్యాపారానికి విస్తరణ చేసి ధైర్యంగా వ్యాపారాలు ఎలా ఉంటాయో తెలియని రోజుల్లో వాళ్ళ మీద వాళ్ళ నమ్మకంతో వాళ్ళ డబ్బులు పెట్టుబడిగా పెట్టుకొని లాభాలను అర్థాలని పేరీ చేసుకోకుండా ధైర్యంగా ముందుకొచ్చి ఈ రోజున అరుణోదయ క్లాత్ మార్కెట్ ని ప్రారంభించి దాదాపు నలభై ఐదు సంవత్సరాలు పూర్తయింది ఈ నలభై ఐదు సంవత్సరాల కాలంలో నిరంతరం కావులు ప్రజలకు సేవలు చేసుకోవచ్చు వ్యాపారంలో తనకు వచ్చేటువంటి లాభంతో పాటు ఎల్లప్పుడూ వారి ఎడల నా చేతైనంత వరకు రాజకీయంగా నేను అండదండలుగా ఉంటానని కూడా తెలియజేస్తూ ఈరోజు కావలి విస్తరణ కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా వారికి కూడా ఇంకా వ్యాపార విస్తరణ పెరిగే విధంగా కావలి ట్రంకు రోడ్డును క్రమబద్ధీకరించే భాగంలో ట్రాఫిక్ నీరు నియంత్రించేటువంటి భాగంలో అతి తొందరలో కావలికి రోజున బైపాస్ రోడ్డు కూడా మంజూరు కాబోతుందనే విషయాన్ని కూడా ఈరోజు మొట్టమొదటిసారి మనం తెలియజేస్తున్నాం అతి సొందరలోనే మన కావులకి బైపాస్ కూడా ఈరోజు నోచుకోబోతున్నా విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఆగస్టు పదిహేనవ తేదీన ఈ నెల ఆగస్టు పదిహేనవ తేదీన ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ కేసుల మీదుగా కావులలో కలికి యానాది రెడ్డి విగ్రహం దగ్గర నుంచి వరకు కూడా ఈ రోజున ట్రైన్ సిమెంట్ కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందని రోడ్డుకి రెండు వైపులా ఉన్నటువంటి మట్టి రోడ్లన్నిటినీ కూడా